ముఖ్యంగా భగవద్గీతలో భగవద్గీత భాష్యంలో ఇతరులు కనిపెట్టలేని అంశం శంకరాచార్య మాత్రమే తన వ్యాఖ్యానంలో రాసిన అంశం ఒకటి చాలా ముఖ్యమైన సాధారణంగా భగవద్గీత ఎందుకు బోధించారు అంటే యుద్ధం చెయ్యను నాకు ఇష్టం లేదు అని కూర్చున్నటువంటి అర్జునుణ్ణి ప్రేరేపించి యుద్ధం చేయించడానికే భగవద్గీత బోధించాడు అందరికీ అర్థమవుతున్న విషయం కానీ శంకరుడు తన వ్యాఖ్యానంలో మొట్టమొదట్లోనే ఏం పేర్కొన్నారు అంటే యుద్ధం చెయ్యమని కానీ చెయ్యొద్దని కానీ కృష్ణుడు అర్జునుడికి చెప్పలేదు మీరు సరిగ్గా చదువుకోండి అని యుద్ధం చెయ్యి అని కానీ చెయ్యొద్దని కానీ కృష్ణుడు చెప్పలేదు ఊరికే తతో నిలబడి యుద్ధం చేయవయ్యా అని తతో యుద్ధాయుద్ధస్వ తమా మనుస్మర యుద్ధచ ఇలాంటి మాటలన్నీ భగవద్గీతలో ఉండడం సూచన మాత్రమే నీకు చెయ్యాలంటే చెయ్యలేతే లేదు కానీ ఎందుకు చెప్పాడు భగవద్గీత అంటే యుద్ధం చెయ్యను అనడానికి కారణం ఏమిటి అన్నాడు పరమాత్మ ఎప్పుడు ఇంటి దగ్గర ఉండగా ఎప్పుడో సంధి అవి జరుగుతున్నప్పుడు నాకు యుద్ధం ఇష్టం లేదంటే గొడవలేదు ఆ సంధిలోనే మీరు ఏమీ ఇయ్యకపోయినా సరే మేమేమీ చెయ్యమయ్యా అనుకునేవారు దానికే ఉంది ఇప్పుడు ఉక్రెయిన్ వాడు రష్యా వాడు యుద్ధం మానేయమని అంటున్నాడు ఏమి ఇస్తానంటున్నాడు మొత్తం జనానందాన్ని మీకే ఇచ్చే అనగా ఇంక ఇచ్చే ఉంది ఇప్పుడే ఇప్పుడైనా మానేయో అదే స్థితిలో ధర్మరాజు యుద్ధం మానేసి ఉంటే ఏమయ్యేది అందుకే క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధం చేయవయ్యా అని చెప్పడానికి శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పాడు అందులోనే తత్వమంతా చెప్పి చెప్పి తథా కురు అన్నాడు చివరలో అది ముఖ్యమైన మాట ఇదం దుఃఖ్యతమం శాస్త్రం ఇది చాలా రహస్యమైందని చెబుతూనే తథా కురు నేను చెప్పాను కదా అని యుద్ధం చేయొద్దు నేను చెప్పలేదని మానయచ్చు నేను సారథగా ఉండొచ్చు ఉండకపోవచ్చు మూడో రోజులు నాకు ఏదైనా అనుకోని ఇబ్బంది వస్తే నేను మానయచ్చు నువ్వు యుద్ధం మానేస్తావా అందుకని అది కుదరదు తథా కురు యుద్ధం ఏమిటో మానవ జీవితం ఏమిటో దైవం ఏమిటో ఆత్మ ఏమిటో తత్వం ఏమిటో స్వధర్మం ఏమిటో పరధర్మం ఏమిటో ఎప్పుడు ఏది చేయాలో చెప్పడానికి నేను ప్రయత్నం చేశానయ్యా అర్జున ఇదం గుక్ష్యతమం శాస్త్రం చాలా రహస్యమైంది ఇది సకేతి భక్తోసిమే సఖా చేతి అని నాకు నువ్వు భక్తుడు కాబట్టి స్నేహితుడు కాబట్టి ఇటువంటి వాడు ఒక సంక్లిష్ట సంక్షుబ్ధ దశలో ఉంటే ఉద్ధరించవలసినటువంటి బాధ్యత స్నేహితుల మీద ఉంది కాబట్టి నేను చేస్తున్నాను తప్ప నీ చేత బలవంతంగా ఉద్దేశం నాకు లేదు కానీ అర్జున నువ్వు యుద్ధం చెయ్యను అని చెప్పడానికి కారణం ఉంది ఆ కారణంతో నువ్వు యుద్ధం చేయని భాష్యం రాశారు భగవద్గీతకి శంకరాచార్య మనం అంతా గ్రహించవలసిందే యుద్ధం చేయవలసింది కౌరవులతో కాదు పాండవులతో కాదు ఎవరితోనూ కాదు అసలు యుద్ధం చెయ్యను అనడానికి నువ్వు చెబుతున్న కారణం ఏమిటో ఉంది అది నాకు నచ్చలేదు అని ఏమిటి కారణం చెప్పాడు అర్జునుడు గాంధీపం సంసతే హస్తాత్ త్వచ్ఛైవ పరిదక్షితే వేపదృష్య శరీరేమే రోమహర్షష్ఠి జాయతే నా చేతులోంచి గాంధేమని జారిపోతుంది త్వచ్వ పరిదక్షితే శరీరం అంతా మంటలు వచ్చేస్తున్నాయ్యా వేపదృష్య శరీరేమే ఒణుకు పుడుతుందయ్యా శరీరంలో రోమహర్షష్ జాయతే ఒక భయంతో పుట్టేటువంటి రోమకంపం ఉంది అది వస్తుందయ్యా రోమాంచం ఆనందంలో కాదు భయంతో వస్తుంది నాకు ఎందుకో ఇది అర్థం కావట్లేదు పరమాత్మ అంటూ ఆయన ఏం చెప్పారంటే ఎందుకు వస్తోందయ్యా ఇప్పుడు సేనయోరు భయోరమధ్యే ర సంస్థాపయమే అత్యుత అన్నావు కదా అటేమో పదకొండు అక్షోగుణిల సైన్యం ఇటేమో ఏడు అక్షోగుణుల సైన్యం అంతా నిన్ను నమ్ముకుని యుద్ధం దిగారు పాండవులు ముఖ్యంగా అందులో ధర్మరాజు నమ్ముకున్నది అర్జునుడిని శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి ఎందుకు సారథ్యం చేశాడు అంటే గెలవ గెలిపించగలిగేటువంటి వీరుడు ఇప్పటి భాషలో చెప్పాలంటే గెలుపు గుర్రం అర్జునుడే అందుకని ఆయనకి సారథ్యం చేశాడు ఈ ఒక్క వీరుడు చనిపోకుండా ఉంటే ఓడిపోకుండా ఉంటే యుద్ధంలో గెలవడం ఖాయం భీమసేనుడున్నా ధర్మజుడున్నా నకులుడు ఉన్నా సహదేవుడు ఉన్నా అంత యుద్ధం చేయలేరు అందరికీ తెలుసున్న విషయం ఏది జగదేక వీరుడు ఎవరుంటో అర్జునుడే అనుమానం ఏం లేదు భారతం మొత్తం మీద జగదేక వీరుడు ఎవరు ఉంటే అర్జునుడే రెండో వాడు పేరు చెప్పవలసిన అవసరం లేదు ఎవరు పేరు చెప్పినా వారికి వరాలన్నీ ఉన్నాయో శాపాలు ఉన్నాయి శాపాలు ఉన్న తర్వాత వీరుడు అంటే అలాగే పనిచేయనప్పుడు ఎంత వీరుడైతే ఏం ఉపయోగం ఎక్కడ అందుకని అవేం కుదరదు జగదేక వీరుడు అర్జునుడు ఆ జగదేక వీరుడు నీరసపడ్డాడు ధర్మ యుద్ధంలో ధర్మం కోసం చేయవలసిన యుద్ధంలో అందుకని నువ్వు చెబుతున్న కారణం ఉంది అది సరైనది కదయా కారణంతో యుద్ధం చే ఏమిటి ఆయన చెప్పిన కారణం అండి మనం అందరం జీవితాల్లో కూడా కురుక్షేత్రం అనే యుద్ధం చేస్తున్నాం గమనించాలి యుద్ధం చేయని మనిషి ప్రపంచంలో ఉండడు యుద్ధం అనగానే కత్తులు కటార్లు అవసరం లేదు మానసిక క్షోభ అనుభవిస్తూ నిరంతరం మనం యుద్ధం చేస్తూనే ఉన్నాం ఇక్కడ అంటే ఖచ్చితంగా ఆ యుద్ధానికి మనం కర్తలం అనుకుంటూనే ఉన్నాం బాధపడుతూనే ఉన్నాం కాస్త ఏదైనా ఒక విషయంలో జీవితంలో గెలవగానే ఓహో నేను గెలిచాను అంటూ ఉన్నాం ఇంకో విషయంలో ఓడిపోగానే అయ్యో నాకే వచ్చింది దుఃఖం అంటూనే ఉన్నాం అంటే యుద్ధాల్లో గెలుస్తున్నాం ఓడిపోతున్నాం ఈ కారణమే సరిగ్గా అర్జునుడు చెప్పాడు యుద్ధం చేయడానికి చేయకపోవడానికి కారణం ఏమిటి అంటే ఆచార్యాన్ మాతులాన్ భ్రాతూన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీ ఆచార్యాతులాన్ భ్రాతూన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీస్త శిశురాన్ తాన్ శుశూరాన్ కౌన్తేయక సర్వాన్ బంధూనవస్థితాన్ ఇది ఈ ముఖ్యమైనటువంటి కారణం ఆయన చెప్పింది మన అందరి జీవితాల్లో కూడా ఈ కారణం ఉంది ఈ కారణం కారణంగానే మనం బంధువులతో ఎప్పుడూ తగాదా పెట్టుకో మన వాళ్ళైతే ఒకలా ఆలోచిస్తాం వాళ్ళైతే ఒకలా ఆలోచిస్తాం ధర్మం గురించి కాకుండా మనవాడైతే ధర్మం మార్చేస్తాం పరాయివాడైతే ధర్మాన్ని వక్కాణిస్తాం అక్కడ ఖచ్చితంగా ఈ పక్షపాతం ఉంది స్వపర భేదం అనేది ఈ స్వపర భేదం అనే దాంతో నువ్వు యుద్ధం చేయాలి తప్ప ముందు కౌరవులతో కాదయ్యా అన్నాడు ఎందుకంటే ఈయన గారు ఏమంటున్నాడు అంటే ఇక్కడ ఆచార్య నాకు ఆచార్యుడైన ద్రోణాచార్యులు కృపాచార్యులు అక్కడ ఉన్నారు మాతులాన్ మేనమావైన శల్యుడు మా పక్షం మానేసి ఆయన పక్షం చేరంటే ఆయనతో నేను యుద్ధం చేయవలసిందే కదా మాద్రికి మాద్రికి స్వయంగా అన్నగారు మా నకుల సహదేవుడికి మేనమావ మాకు మేనమామే కదా మేనమావం చంపడానికి నన్ను యుద్ధం చేయమంటావా ఎవరి దగ్గర మేనభామన హాయిగా చంపేసిన శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర దాన్ని కూసి కృష్ణుడు ఒకసారి తప్పుకున్నాడు నాకు ఈ క్షేత్ర సూత్రం కంసుణ్ణి చంపేటప్పుడు ఎవడూ చెప్పలే నేను మేనమామ వాడు ఎంతో ఎంతోమంది మేనమామల్ని మేనలలోనే చంపేసేవాడు పుట్టి పుట్టగానే ముప్పై హత్యా ప్రయత్నాలు ప్రపంచంలో ఎవడి మీదన్నా జరిగాయి అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడి మీదే జరిగేది శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడి మీద జరిగి ముప్పై మీరు భాగవతం లెక్క పెట్టి చూసుకోండి ఇంకో రెండు ఎక్కువే ఉంటాయి కానీ తప్పు ఉండవు ఆ దుర్మార్గుడు అంత ప్రయత్నాలు చేశాడు పుట్టగానే చెల్లెలని కానీ చెల్లెలు కొడుకుని కానీ దయా దాక్షిణ్యం లేకుండా ఆయన ఎక్కడ పెద్దవాడై తను చంపేస్తాడు అని చంపడానికి ప్రయత్నం చేసిన మేనమావని కాపాడటం యుద్ధం చేయకపోవడం అంటే ఏమంటారు చేతకాంతనంటారు తల్లి కాని తండ్రి కాని ఎవరు మెచ్చుకునే విషయం కాదు ఇది ఇగో ఈ మేనమావని కృష్ణుడు చంపడం వల్లే మనకేం పుట్టింది అంటే మేనమావ మేనల్లుడు బంధాలన్నీ పోయా గాని రోహిణిలో పుడితే మేనమావ గండవమ్మ అని పుట్టినాడు ఎందుకంటే కృష్ణుడు రోహిణిలో పుట్టి అది అక్కడి నుంచి మనకి పుట్టింది ఏమిటంటే కృష్ణుడు నక్షత్రంలో ఎవరు పుట్టినా కృష్ణుడిలాగే ప్రవర్తిస్తారు కృష్ణుడు నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా మేనమామం చంపిన వాళ్ళు ఉన్నారేమో కానీ భగవద్గీత చెప్పిన వాడు ఒక్కడు కూడా మరి అదేమైందండి మన పోలికలు పోలి నమ్మకాలన్నీ బాగా పెంచుకొని ధర్మాన్ని నాశనం చేసేది మనమే ఏది తీసుకోవాలో అది తీసుకో ఏది తీసుకోకూడదో అదే తీసుకుంటాం సార్ భగవద్గీత ఎప్పుడు మొదలైందండి ఎక్కడ చెప్పారండి ఎన్ని శ్లోకాలండి అన్ని యుద్ధరంగంలోనే చెప్పారండి అంత టైం ఉంటుందా అండి పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ వేస్తాం మనం ఇక్కడ మాబోటి కాళ్ళం సహస్రావధానం చేసి ఆమెను గొప్పలు చెప్పుకుంటూ ఉన్నవాళ్ళం ఏడు వందల యాభై పద్యాలు పది గంటల్లో అప్పగించగలిగామమ్మ ఏకధాటిగా పెద్దలందరూ సాక్షులుగా ఉన్నారు ఏడు వందల యాభై పద్యాలు తెలుగు పద్యాలు భగవద్గీతలో ఉన్నవి ఏడు వందల శ్లోకాల ఇంకా యాభై తక్కువ పైగా తెలుగు పద్యాలు నాలుగు పాదాలు చాలా పెద్దవిగా ఉంటాయి భగవద్గీతలో శ్లోకాలన్నీ అనుష్ఫుల్ లాంటివి చిన్నవి అంటే మేము అప్పగించిన ఏడు వందల యాభైలో సగం లేదని చెప్పాలంటే మాకు పది గంటలు పట్టింది అంటే కృష్ణుడికి అదే శ్లోకాలు అప్పగించడం చెప్పడానికి ఐదు గంటలు పడుతుంది మాకే కృష్ణుడికి కాదు మేమే మామూలుగా ఎవరైనా ధారణాశక్తి బాగా ఉన్నవాడు కూర్చుంటే భగవద్గీత నాలుగు గంటల్లో మొత్తం అప్పగించే వాళ్ళని చూడగలం మనం మానవ మాత్రులకి మనకి నాలుగు గంటలు పడితే శ్రీ మహావిష్ణువు అంశ పూర్ణావతారమైన కృష్ణ పరమాత్మ మూడు గంటల్లో భగవద్గీత చెప్పడానికి అభ్యంతరం ఏదైనా ఉందా దయచేసి అపార్థాలకి పోకండి అవిశ్వాసానికి పోకండి ఏడు వందల శ్లోకాలు భగవద్గీతలో ఉన్నవే అందులో ఖచ్చితంగా కృష్ణుడు చెప్పినవే ఎక్కువ అందరికి తెలుసు ఐదు వందల పైన కుష్ణుడు చెప్పినవి డెబ్బయో ఎనభయో అర్జునుడు ప్రశ్నలు ఉన్నాయి అసలు మూలమైన ధృతురాష్ట్రుడి శ్లోకం ఒక్కటే ఉంది ఒకటేనా కీలకమైన మాట మధ్యలో సంజీయుడు శ్లోకాలు ఉన్నాయి ఇలాగ మొత్తం ఏడు వందలు ఇందులో ఒక్కటి కూడా కల్పన లేదండి వ్యాసమహర్షిని మనం అనుమానించాల్సిన అవసరం లేదు భారతీయ సంస్కృతిని అవమానించాల్సిన అవసరం లేదు ఏడు వందలు యుద్ధరంగంలో పక్కాగా చెప్పిన ఇప్పుడు కావ్య నిర్మాణం ఎలా ఉంటుంది అంటే అవి ఇంటి దగ్గర భయం ముందు కృష్ణుడు అనుమా అర్జునుడికి అనుమానం వచ్చి చెప్పినా కూడా కాస్త యుద్ధరంగం మధ్యలో అయితే బాగుంటుంది కదా అని సేనయోరు ఉభయోర మధ్య రథం స్థాపయమేర్చుత అన్న వాతావరణాన్ని కవి కల్పిస్తాడు సహజంగా ఆ మాత్రం వాతావరణం లేదా చెప్పడం ఎలాగా అందుకోసం అటువంటివి ఏవైనా కల్పనలు ఉంటే ఉండొచ్చు కానీ ఒక్క శ్లోకం కూడా కృష్ణుడు చెప్పకుండా ఎవ్వరూ కల్పించింది లేదు భగవద్గీత పరిపూర్ణంగా యథార్థం